హాయ్ అండి, welcome to NavalaaHrudhayam. ఈ వీడియోలో Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. ఆఫీసుకు వెళ్లిన శిశిరను సునీత అనే టీం లీడర్ తన సీట్ నుండి లేవమంటూ బెదిరిస్తుంది. లో క్లాస్ అని అనడంతో కోపం తెచ్చుకున్న Sisira don't judge a book by its cover అని సలహా ఇస్తుంది. అందుకు కోపం తెచ్చుకుంటూనే సునీత శిశిరను కొట్టడానికి వెళ్ళగా అక్కడికి చేరుకున్న భాస్కర్ సునీతను హెచ్చరించాడు. పనిష్మెంట్ ఇవ్వకపోయినా శిశిరకు సారీ చెప్పి తీరాల్సిందే అని అతడు అనగా కోపంగా చూస్తూ నిలబడింది సునీత. ఆఫ్టర్ ఆల్ తను ఒక ఇంటర్న్, తనకు నేను సారీ చెప్పడం ఏంటి అన్నట్లు చూస్తుంటే భాస్కర్, సమయాన్ని వృధా చేయకు సునీత, నువ్వు రావడమే ఇవాళ చాలా లేటుగా వచ్చావు. ఆ విషయంలో మాత్రం ఈ ఇంటర్న్ని మెచ్చుకోవాలి. టైంకి ఆఫీస్కొచ్చి తన పని తాను చేస్తోంది. కావాలనే సునీత తప్పులను ఎత్తి చూపుతూ చెప్పాడు. అక్కడున్న ఉద్యోగులంతా సునీత ఏం చేస్తుందా అని చూస్తుంటే దాన్ని అవమానంగా భావించింది ఆమె. ఆమె ఇబ్బందిని గ్రహించిన శిశిర, భాస్కర్ సార్ ఈసారికి వదిలేయండి, ఇవాళ సునీ మ్యామ్ మూడ్ బాగున్నట్లు లేదు, అందుకే పొరపాటున అలా చేశారు, ఇంకెప్పుడూ అలా చెయ్యరు, అంతేనా మ్యామ్ అంటూ సునీత వంక చూసింది. మనసులో శిశిరపై విపరీతమైన కోపం ఉన్నప్పటికీ ఆ క్షణం క్షమాపణ చెప్పకుండా తప్పించుకోవడానికి మరో మార్గం దొరకకపోవడంతో బలవంతంగా నవ్వు తెచ్చుకొని, అవునవును ఇవాళ ఉదయం నుండి అన్ని పనులు ఎదురవుతున్నాయి, ఆ చిరాకులో ఏదో వాగేశాను, ఈ ఒక్కసారికి వదిలేయండి సార్ అని అడిగింది సునీత. దాంతో ఓకే, కానీ ఇంకెప్పుడూ ఇలా జరగకుండా చూసుకో అని సునీతను హెచ్చరించి, మిస్ శిశిరా నేను నీకు వేరే క్యాబిన్ అలాట్ చేస్తాను, సో that నీకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది అంటూ చేత్తో ముందుకు వెళ్ళమంటూ దారి చూపగా అతనితో వెళ్ళింది శిశిర. వారికి కాస్త దూరంలో గోడకు ఆనుకుని అద్దాల గోడలతో నిర్మించబడిన ప్రత్యేక గదిలోకి శిశిరను తీసుకువెళ్లాడు భాస్కర్. అది చూసిన ఉద్యోగులు ఆశ్చర్యపోగా ఈర్ష్యతో సుని ముఖం నిండిపోయింది. ఒక ఉద్యోగి ముందుకొచ్చి, అది మన మేనేజర్ మిస్టర్ రమేష్ గారి క్యాబిన్ కదా, ఆయన క్యాబిన్లోకి సునీ మ్యామ్కే కూర్చొని పనిచేయడానికి పర్మిషన్ లేదు, అలాంటిది ఒక ఇంటర్న్కి పనిచేయడానికి ఆ క్యాబిన్ ఎందుకు ఇస్తున్నారు అని అడగగా మిగతా వాళ్లంతా తెల్లముఖాలు వేసుకుని మిస్ సునీ వంక చూశారు. ఆమె తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూనే వెళ్ళి తన సీట్లో కూర్చొని పనిచేయడం మొదలుపెట్టింది. పైకి తనకు పట్టనట్లు ప్రవర్తిస్తుంది, కానీ లోలోపల మాత్రం తనకు దక్కని మేనేజర్ క్యాబిన్ శిశిరకు దక్కింది అని కుళ్ళుకుంటూ రగిలిపోయింది. అందులోనూ ఒక టీం లీడర్ అయిన తనను కాదని ఒక సాధారణ ఇంటర్న్కు ఆ క్యాబిన్ ఇవ్వడం అస్సలు తట్టుకోలేకపోతోంది. కానీ ఇప్పుడు కానీ తను గొడవకు దిగితే, అందులోనూ భాస్కర్తో గొడవకు దిగితే తనకే సమస్య అవుతుందని గ్రహించి మౌనంగా ఉండిపోయింది. మేనేజర్ క్యాబిన్లో శిశిరను కూర్చోమని చెప్పిన భాస్కర్, సారీ శిశిర, సునీతతో జరిగిన తప్పుకు నేను క్షమాపణ అడుగుతున్నాను. తనకు కాస్త పొగరెక్కువ. ఇకపై ఆమె ఇలా ప్రవర్తిస్తే సహించకండి, నాతో చెప్పండి, నేను చూసుకుంటాను అని చెప్పగా thank you నవ్వుతూ బదులిచ్చింది శిశిర. ఇంతలో భాస్కర్కు అనుమానం వచ్చి, అసలు మీరే కొత్త ప్రాజెక్ట్ ఓనర్ అని తెలిస్తే అందరూ జాగ్రత్తగా ఉంటారు కదా, మరి ఎందుకు ఇంటర్న్గా ఉంటానని బాస్కు చెప్పారు? అనుమానంగానే ప్రశ్నించగా, రేపు నేను సక్సెస్ఫుల్గా బిజినెస్ నడపాలి అంటే ప్రతి స్టేజ్లో ఉన్న ఒడిదుడుకుల గురించి తెలుసుకోవాలి కదా సార్, ఆ ఉద్దేశంతోనే. ఇప్పటికే కొంతమంది అనుభవం లేదు అని వెనక్కు నెట్టాలని చూస్తున్నారు కదా, వారికి సమాధానాలు చెప్పాలంటే నేను చేసే పని పట్ల నాకు పూర్తి అవగాహన ఉండాలి, అందుకోసమే నవ్వుతూ నమ్మకంగా బదులిచ్చింది శిశిర. ఆమెను మెచ్చుకోలుగా చూస్తూ, కీప్ it up, త్వరలో మీ ప్లాన్ పేపర్స్ నుండి ప్రాసెస్లోకి రావాలని కోరుకుంటున్నా, ఆల్ the best మనస్ఫూర్తిగా చెప్పగా ఆనందంగా thank you so much sir అంది శిశిర. వారు అలా నవ్వుకోవడం దూరం నుండి గమనిస్తున్న సునీకి అస్సలు నచ్చలేదు. పళ్ళు కొరుకుతూ ముఖం ఇంత లావున పెట్టుకుని వారిని చూస్తూ ఉండిపోయింది. ఆ రోజు మధ్యాహ్నం ఆమె కాఫెటేరియాకు వెళ్లిన సమయంలో కొంతమంది ఉద్యోగులు ఒక చోట కూర్చొని మాట్లాడుకోవడం గమనించింది సునీత. వారు ఆమెకు చాలా దగ్గరగా ఉండటంతో వారి మాటలు ఆమెకు క్లియర్గా వినపడుతున్నాయి. బ్రో, నిన్న ఒక అమ్మాయి సిగ్గుపడుతూ మన బాస్ క్యాబిన్ నుండి బయటకు వచ్చింది తెలుసా అని ఒకరంటే, మన బాస్ని చూసి ఏ ఆడపిల్ల సిగ్గుపడలేదు అన్నాడు ఒకరు. అది కాదురా, మనిషిని చూస్తే వచ్చే సిగ్గుకి ఈ సిగ్గుకి చాలా తేడా ఉంది. ఆ అమ్మాయి కేవలం సిగ్గు మాత్రమే పడలేదు, తనలో తనే నవ్వుకుంటూ వెళ్ళింది. నాకెలా అనిపించింది అంటే ఎవరైనా ఒక అమ్మాయితో ఫ్లర్ట్ చేస్తే ఎలా ఉంటుందో అలా అని చెప్పగా, ఎగ్జాక్ట్లీ నాకు కూడా అలానే అనిపించింది తెలుసా, కానీ మన బాస్ ఫ్లర్ట్ చేసే టైప్ కాదని పెద్దగా పట్టించుకోలేదు తింటూ అన్నారు మరొకరు. మీరు చెప్పేది చూస్తే ఏదో జరిగిందని తెలుస్తుంది, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అని రెండో వ్యక్తి ఆసక్తిగా అడగగా, కొత్తగా జాయిన్ అయిందంట, నిన్న ఆ ఇన్సిడెంట్ జరిగాక ఎంక్వైరీ చేస్తే తెలిసింది. ఏ మాట కామాటే బ్రో, అమ్మాయి మాత్రం అదుర్స్ అంతే అన్నాడు మొదటి వ్యక్తి. అంత బావుంటుందా అని రెండవ వ్యక్తి అడగగా, పక్కా ఫ్యామిలీ టైప్ అమ్మాయి బ్రో, బాగా పద్ధతిగల ఫ్యామిలీ నుంచి వచ్చిందనుకుంటా వివరించాడు మొదటివాడు. మీరు చెప్పేది చూస్తే నాకెందుకో డౌట్ వస్తుంది, లేకపోతే ఒక ఇంటర్న్ మన బాస్ క్యాబిన్కు వెళ్ళడమేంటి, సిగ్గుపడుతూ బయటకు రావడమేంటి అన్నాడు రెండవ వ్యక్తి. నిజంగానే బ్రో, నేను కనుక్కున్నాను, బాసే ఆ అమ్మాయిని క్యాబిన్కు పిలిపించారట, మన అటెండర్ని అడిగితే తెలిసింది వివరించాడు మొదటి వ్యక్తి. ఆ మాట విన్న మిగతా ముగ్గురు షాక్ అయి చూడగా ఆమె ఎవరై ఉంటుందా అన్న ఆలోచనలో పడింది సుని.
సరిగ్గా అప్పుడే కుసుమ వాళ్లతో కలిసి శిశిర క్యాఫెటేరియాలోకి అడుగుపెట్టింది. అక్కడ ఆమెను చూసిన మొదటి వ్యక్తి అదుగో ఆ అమ్మాయే బ్రో అంటూ వారి వైపు చూడగా అక్కడ శిశిరను చూసి షాక్ అవుతూనే పళ్ళు కొరికింది సుని. ఆ గుంపులోని ముగ్గురు శిశిరను చూసి గుసగుసలాడుకుంటే నాలుగవ వ్యక్తి మాత్రం నోరు తెరుచుకొని మరీ మైమరచిపోయి చూస్తూ ఉండిపోయాడు. వారి గుసగుసల తరువాత అతన్ని గమనించిన మొదటి వ్యక్తి నాలుగవ వ్యక్తిని కదిలిస్తూ, నిశాంత్ బ్రో, అంతలా చూడాల్సిన పనిలేదు, ఆ పిల్ల నీకు అస్సలు సెట్ కాదు టీజింగ్గా అన్నాడు. అందుకు నిశాంత్ ఆత్మవిశ్వాసంతో పడితే అని ప్రశ్నించగా, కష్టం బ్రో, నిన్న ఆ అమ్మాయి పనిచేస్తున్న టీంలో ఒకడు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక్కసారైనా చూస్తే చాలు అని ట్రై చేశాడు. ఆ పిల్ల ఒక్కసారి కూడా దేకలేదంట. ఉన్నంతసేపు పని చేస్తూనే ఉందంట. టీం సభ్యులతో కూడా చాలా తక్కువగా మాట్లాడిందంట. ఎందుకు బ్రో తిప్పలు అన్నాడు మొదటి వ్యక్తి. నిశాంత్ ఏమీ మాట్లాడలేదు. కానీ కుసుమ వాళ్లతో కూర్చొని భోజనం చేస్తున్న శిశిర వంక తీక్షణంగా చూస్తూ ఉండిపోయాడు. అప్పటికే శిశిరను చూసిన సునీత కోపంతో ఊగిపోతూ ఎప్పుడో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె క్యాబిన్కు వెళ్లేసరికి అక్కడ ఎవ్వరూ లేరు. దాంతో తన కోపాన్ని కుర్చీ మీద చూపిస్తూ కోపంగా దాన్ని తోసేసింది. ఎందుకు ఎందుకు ఈ లో క్లాస్ పిల్ల నా దారిలోకొస్తుంది? ఇలానే చూస్తూ పోతే నేను అనుకున్నది నేను ఎప్పటికీ సాధించలేను. ముందు దీని అడ్డు తప్పించుకోవాలి మనసులో స్థిరంగా అనుకుని తన సిస్టమ్ వంక చూసింది. క్యాఫెటేరియాలో కుసుమ వాళ్లతో కలిసి భోజనానికి కూర్చుంది శిశిర. అందరూ తింటూ ఉండగా కుసుమ కల్పించుకొని, శిశిర, నాకు తెలుసు సునీత అన్న మాటలు నిన్ను హర్ట్ చేశాయని, కానీ నువ్వు ఎదురు మాట్లాడకుండా ఉండాల్సింది అని సున్నితంగా హెచ్చరించింది. శిశిర అందుకు, అలా ఎలా వదిలేస్తాం కుసుమగారు, తను నేను చేసే పని బాలేదని అంటే కూడా నేను పట్టించుకునేదాన్ని కాదు. కానీ తను నన్ను, నా క్యారెక్టర్ని జడ్జ్ చేసింది. నా గురించి ఏం తెలుసని అలా అంది అని ప్రశ్నించింది. ఏదైనా కానీ శిశిర, ఇప్పుడు తను మన టీం లీడర్, తన టెంపర్ బాగోదు అని నాకు కూడా తెలుసు. కానీ నీకు దక్కిన ఈ అవకాశం అందరికీ రాదు. ఇక్కడ ఇప్పుడు సమస్యలు వస్తే ఫ్యూచర్లో వచ్చే జాబ్ సంగతేమో కానీ ఇప్పుడున్న ఇంటర్న్షిప్ని కూడా కోల్పోతావు. సునీత గురించి నీకు పూర్తిగా తెలీదు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి సౌమ్యంగా వివరించింది కుసుమ. వారితో కూర్చున్న రూప, పో అక్క, అన్నింటికీ ఇలానే చెబుతావు. ఏం అదేమన్నా తన టాలెంట్తో పైకొచ్చిందా? ఈ ప్రమోషన్ కూడా నీ ప్రజెంటేషన్ దొబ్బేసి కదా సాధించింది. అలాంటి దానికి మర్యాద ఇవ్వాలా? ఆ చెత్త మొహందానికి మన మేనేజర్ సపోర్ట్ ఒకటి. ఆ సపోర్ట్ కానీ లేకుంటే ఈ పాటికి దాన్ని తొక్కి నార తీసుండేదాన్ని. అయినా నీ ప్లేస్లో నేనుంటే ఈ పాటికి అది ఉద్యోగం ఊడి రోడ్డు మీద నిలబడేది. ఆ మేనేజర్ ఉద్యోగంలోంచి తీసేస్తా అన్నాడని భయపడి నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నా కూడా ఇలా కూర్చొని దాని కింద పనిచేయాలని అనుకుంటున్నావు. ఎంత లెవెల్ కొడుతుందో చూసావా అది? కాల్ మీ సునీ మ్యామ్ అంట.
అంటమొహంది అంటూ ఇంకా తిడుతుంటే కుసుమ ఆమెను ఆపేసింది. ఇవన్నీ నువ్వు పట్టించుకోకు శిశిరా, నీ పని మీద నువ్వు దృష్టి పెట్టు. ఆడవాళ్లకు కెరియర్ ఎంత ముఖ్యమో నాకు తెలుసు. ఆ సునీతకి ఎదురు చెప్పకు. నిన్ను ఒక సిస్టర్లా భావించి చెబుతున్నాను బ్రతిమిలాడుతున్నట్లుగా చెప్పింది కుసుమ. శిశిర మొహమాటానికి సరేనని తల ఊపగా సరిపోయింది, ఇప్పుడు మరో కుసుమ తయారైంది వెటకారంగా అంది రూప. వారికి కాస్త దూరంలో ఉండి వీరి సంభాషణ మొత్తం వినేసింది సౌమ్య. ఇదేదో తనకు ఉపయోగపడేలా ఉంది అనుకుంటూ ఆలోచనలో పడింది. ఇప్పుడు సౌమ్య నెక్స్ట్ ప్లాన్ ఏంటి? కుసుమ విషయంలో ఏం జరిగింది? రూప చెబుతున్నది నిజమేనా? సుని శిశిరపై పన్నబోతున్న వ్యూహం ఏంటి? ఈ నిశాంత్ ఎవరు? అతడు ఎలాంటి వ్యక్తి? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ తప్పకుండా వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ NavalaaHrudhayam team. Thank you for listening.